ఓం గంగడపతే నమ ఐం నమ శ్రీమాత్రే నమ తుందర్గాదేవీయే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ శ్రీం క్రీం మహాకాళిద క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీవవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతి శ్రీన్మ జయ గురు దాత్రేయమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క కలిగ ప్రభావం అంతా కూడా మేషా రాశుల వల్లకి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అరుదైన గ్రహాల యొక్క కూటమి ఆరు గ్రహాల కూటమి అంతా కూడా చష్ట గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవిస్తుంది నాస ఫలితాలలో భాగంగా మీకంతా కూడా రాశ్యాధిపతి అయిన కుంభరాశికి రాశ్యాధిపతి శని భగవానుడి యొక్క కారకత్వాలు అంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది ప్రధానంగా శని భగవానుడికి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం కూటమి అంతా కూడా మీ యొక్క రాశికి అంతా కూడా ఎటువంటి శ్రేయస్వని ఐశ్వర్యాన్ని అంతా కూడా అదృష్ట యోగాన్ని అంతా కూడా ఇవ్వబోతుంది ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి దోష నివారణార్థనికి పరిహారం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాలు కలుస్తున్నాయి రాహువు సూర్య భగవానుడు మరియు అంగారకుడు శుక్రుడు బుధుడు అంతా కూడా కలుస్తున్నారు ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూస్తుంటే ఆరు గ్రహాల సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మేషాది ద్వాదశి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి భయాలంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఏంటంటే నవగ్రహాలకి పూజ ఆచరించడం వల్ల నవగ్రహ దేవతలకి ఒకే రాశులో అన్ని గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సరళ లేఖలో ఉండడం వల్ల వాటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా మానవల జీవితం మీద పడడం అనేది జరుగుతుంది కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడటం కానీ రోగ బాధలతో బాధపడటం కానీ అప్పుల బాధలతో బాధపడటం కానీ జరుగుతుంటుంది ఇది కుంభరాశిలో సంభవిస్తుంది కావున ప్రధానంగా కొన్ని రాసుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరిచ్చే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చెప్పేది నేనేటప్పటికీ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా వీడియో చివర చెప్పడం జరుగుతుంది సంపూర్ణ విశ్లేషణ ఆచరించండి మీకు పరిష్కారం ఆచరించడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ అవుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శని భగవానుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మఫలదాత అంతా కూడా మానవాళి చేసుకున్న విధానంగా అంటే పూర్వ జన్మలో కానీ ఇహ జన్మలో కానీ జన్మ అకర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీరు చేసుకున్న పుణ్యకర్మలకి పుణ్య ఫలితాలు ఇస్తూ ఉంటారు ఆష్టైశ్వర్ ప్రాప్తి రాజయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా స్వల్పంగా తెలిసి కానీ తెలిసి తెలియకుండా కానీ జ్ఞాత అజ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం అని చెప్పేసి అని అంటారు ప్రధానంగా తెలిసి కానీ తెలియకూడదు కానీ ఏమైనా చిన్న చిన్న కర్మలు పాపకర్మలు చేసి ఉంటే కనుక ఆ దోషాలకు పరిహారం అంతా కూడా శని భగవానుడికి ఇవ్వడం జరుగుతుంది అది రోగ రోగరూపేణా కావచ్చు ధన రూపేణా కావచ్చు ఆర్థిక ఇబ్బందులతో అయినా కావచ్చు ప్రధానంగా ఆ దుఃఖ రూపంలో అయినా కావచ్చు ఆది యొక్క కర్మశేషం అంతా కూడా నివారణ అయితే మీ జీవితం అంతా కూడా ప్రధానంగా పుణ్యప్రాప్తి కలడానికి ఆస్కారం అంటుంది నివారణ అవ్వడానికి శని భగవానుడు అంతా కూడా మీకు ధర్మ ధార్మిక జీవితాన్ని ఇవ్వడానికి ఆస్థానం ఉంటుంది ప్రధానంగా న్యాయ నిర్ణయత లాగా శని భగవానుడు అంతా కూడా ఆయు కారకుడు కర్మ ప్రధానంగా అష్టైశ్వర్య ప్రదాత రాజయోగ ప్రదాత అని శని భగవానుడు విగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడి ప్రీతికరంగా ప్రతి శనివారం రోజున తైలాభిషేకం చేయడం తెల్లలు దానం చేయడం శనివారం శనిహోరలంతా కూడా ఆచరించడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం కాలవైన వర్షకాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతృష్ట అయిన మన నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి అష్టైష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనసరాశి జాతకకి ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా ఇక్కడ సంపూర్ణంగా శనిశ్వర దోష నివారణ తమంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనివేగోడంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు శని వేగోడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనస్రాసు మీద పడుతుంది ఫిబ్రవరి నెల మాస భాగంగా కుంభరాసులంతా కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు రోజున విశేషంగా ఆ ఆరు గ్రహాల యొక్క కూటమి అంతా కూడా సంయోగం జరుగుతుంది ప్రధానంగా షష్ట గ్రహ కూటమి అంటారు ఆరు గ్రహాలు కలుస్తున్నాయి ఈ ఆరు గ్రహాలంతా కూడా చూసుకుంటే సూర్య భగవానుడు బుద్ధుడు శుక్రుడు అంగారకుడు రాహు చంద్ర భగవానుడు అంతా కూడా కలిగి జరుగుతుంది ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మాత్రమే ప్రభావం చూపిస్తుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వలకి ప్రధానంగా ధనుసరాశి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి ఆరతం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతృష్ట ఆయన మహన్నామానే ప్రయత్నించాం కూడా జపాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జయగురు దత్త శ్రీ గురు దత్త శ్రణన్మ అనే నామాన్ని కూడా జపాన్ని ఆచరించడం జయగురు దత్త జయ గురు దత్త అనుకుంటుండడం వల్ల కూడా సకల గ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది గురు కటాక్షం కలుగుతుంది ప్రధానంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల విశేష పుణ్యమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడం కానీ ప్రాప్తి కలగడం కానీ ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత ప్రధానంగా బృహస్పతి సంచారం ముఖ్యస్థానంలో సంచారం జరుగుతుంది కావున విశేషమైన రాజ్యోగ ప్రాప్తి ధనయోగ ప్రాప్తి కలగడానికి ధనస్సు రాశి జాతులకి అంతా కూడా యోకరంగా ఉంది ఇక్కడ శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ఉంది కావున ఈ యొక్క శనీశ్వర దశమ దృష్టి దోష నివారణార్థం తైలాభిషేకం చేయడం తిలహోమాన్ని ఆచరించడం తిలదానం చేసుకోవడం కూష్మాండ దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విప్పలాద ఋషి యొక్క చరిత్రని ప్రవచనంలాగా పారాయణం చేసుకుంటడం విండంగా చదవడం కానీ చేసుకోవడం వల్ల శనీశ్వర దోష నివారణం అంతా కూడా కలిగి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం నివారణమవుతుందన్నమాట దోషమంతా కూడా పోయి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం నలదమయంతే ఒక చరిత్ర అంతా నలబరాజు నలదమయంతి ఒక చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అశ్లేష్రవాప్తి కలగడం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రుతుపర్వణ యొక్క చరిత్ర అంతా కూడా ఉంటుంది ఈ యొక్క రుతుపర్వుని యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు వారికి ఈ యొక్క ఆరాధనలో భాగంగా తులసి మారథ ప్రతించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించండి ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శివరాత్రి రోజున మహాశివరాత్రి రోజున విశేషంగా పరమేశ్వరికి కీర్తికరంగా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు ప్ర పరమేశ్వరి యొక్క పంచాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకుని మాత్రం చేతని అంతా కూడా రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు అరుణాచల ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి ధనస్సు రాశి జాతులకి అక్కడ పుణ్య పుణ్యప్రాప్తి వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి వల్ల అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మీకంతా కూడా రాజు యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కూడా అగ్నికి నవధాన్యాలు రాధశ్యామల రాజశ్యామల అగ్నియాతిగ్రతలు కానీ దగులామ్మకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ నవగ్రహ శాంతి హుమాది కార్యక్రమాలు కానీ జాతక రీత్య ఉన్న దోషాలకి పరిష్కారం ఆచరిస్తూ ఉండడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి వృత్తిలో అభివృద్ధి రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా హనుమంత భాగంగా సింధురాభిషేకాది కార్యక్రమంలో మన్యసు పారాయణ ఆచరించడం శ్రేష్టమైన ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి సంపూర్ణంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క గ్రహ కూటమి ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా ఈ యొక్క గోమాత అంతా కూడా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చికా తెలగపడి గ్రాసాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా ఈ యొక్క గోమాతకి గోంగూరగాన్ని సమర్పిస్తే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజు యొక్క ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి పదకొండు ప్రదర్శనలు కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతినిచ్చే మూడు ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగ సిద్ధిస్తుంది తద్వారా రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల స్వల్పంగా దోషకాయుగా ఉంటుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా మీరు మా ద్వారా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడం శాస్తకర ప్రధానంగా వివాహ శుభకార్యాల కోసం మీరంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలని అంటే కనుక మహాశివరాత్రి రోజున విశేషంగా శివపార్వతి కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా పుణ్యమైన కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి కాస్త బగలాముఖి శాంతి హిమాధి కార్యక్రమాన్ని కానీ రాజశ్యామల ఐతిహాసలు కానీ ఆచరించుకోవడం వల్ల రాజు యొక్క ప్రాప్తి కలవుతుంది ప్రధానంగా రస్తశాస్త్ర ప్రకారంగా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవాలి హనుమత చేసుకోవాలి జగన్మాత ప్రీతికరంగా దేవి కడ్కమాల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం దేవి భాగవతాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణోత్వంతో పారాయణం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల మనోవాంఛలంతా కూడా ధార్మికమైన జీవితం అంతా కూడా జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజ్య యోగ ప్రాప్తికి వస్తున్న రాజశ్యామల యజ్ఞాపికలు ఆచరించుకోవడం ఈ పరిష్కారం అంతా కూడా చేయడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాసంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగంగా అరుదైన కష్టగ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా మీదంతా కూడా భగవంతుడే ఆరాధన చేసుకోవడం జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల జపాలు దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి